Hello friends, welcome to Shabbu kitchen. నానమ్మ చేతి వంటకు స్వాగతం అండి. ఈరోజు నేను మీకు ఎంతో టేస్టీగా ఉండే sweet corn పరాటాని చూపించబోతున్నానండి. పిల్లల లంచ్ బాక్స్లోకి బాగుంటుంది. ముందుగా ఒక కప్పు వచ్చేసి నేను గోధుమ పిండి తీసుకున్నాను. తర్వాత పసుపు యాడ్ చేశాను ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చేసి. తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి కారం యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం వాముని చేతులతో క్రష్ చేసి దీనిలో వేసేసుకుందాము. ఒక పావు టేబుల్ స్పూన్ వాము వేసుకున్నాను. తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా పిండికి పట్టేటట్టు కలుపుకుందాము. ఈ sweet corn paratha అనేది పిల్లలకి పెద్దలకి చాలా మంచిదండి. దీనిలో జింక్, ఐరన్,
కాపరు, మెగ్నీషియం, ఫాస్ఫరస్, మ్యాంగనీస్ చాలా పోషక విలువలు ఉంటాయండి. ఇది తినడం వల్ల పిల్లలకి కళ్ళ సమస్యలు కూడా దూరం అవుతాయి. అలాగే కిడ్నీ సమ కిడ్నీకి సంబంధించిన సమస్యలు కూడా దూరం అవుతాయండి. ఇప్పుడు మనం దీనిలో కొత్తిమీరని యాడ్ చేసుకుందాము. కొత్తిమీర కూడా హెల్త్కి చాలా మంచిదండి.
దీనిలో వాము కూడా యాడ్ చేశాను కదా, అరుగుదలకి చాలా మంచిదండి. అలాగే ఈ sweet corn paratha తినడం వల్ల జీర్ణక్రియ సంబంధించిన వ్యాధులు ఏమన్నా ఉంటే కనుక క్లియర్ అయిపోతాయండి. హెల్త్కి చాలా మంచిది.
అలాగే గోధుమ పిండి ఎంతో హెల్తీ కదా, పిల్లలకి అన్ని విధాలుగా పోషకాలు అనేవి అందుతాయండి. ఇప్పుడు పిండి కలిపేసుకున్నానండి. దీని మీద ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని కొంచెం పిండి ఆరిపోకుండా అప్లై చేసేసి పక్కన పెట్టేసుకుందాము, మూత పెట్టేసి. తర్వాత ఒక గిన్నెలో sweet corn అండి ఒలిచేసి పెట్టేసుకున్నాను ముందుగానే. ఒలిచి పెట్టుకున్న స్వీట్ కార్న్లో ఒక పావు గ్లాస్ అంతా వాటర్ వేసేసుకొని మనం ఉడకబెట్టేసుకుందామండి. జస్ట్ కొంచెం బాయిల్ అయితే చాలు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో ఒక రెండు పచ్చిమిర్చిని తుంపి వేస్తున్నానండి. ఒకసారి దీన్ని మిక్సీ పట్టుకుందాము. తర్వాత ఈ మొక్కజొన్న sweet corn ఉంది కదా, దాన్ని చల్లార్చుకున్న తర్వాత చక్కగా ఒకసారి బరకగా ఉన్నట్టుగా ఒకసారి మిక్సీ పట్టుకుందాము. జస్ట్ ఒక్కసారి తిప్పితే చాలు.
మరీ మెత్తగా ఉంటే బాగోదండి, కొంచెం కచ్చపచ్చగా ఉంటేనే బాగుంటుంది. చూసారా, చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి దీనిలో యాడ్ చేసుకుందాము.
వెల్లుల్లి యాడ్ చేసుకున్న తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ అండి కట్ చేసి పెట్టుకున్నాను, దీనిలో యాడ్ చేసేసుకుందాము. కొంచెం ఉల్లి వెల్లుల్లిపాయ అనేది కొంచెం ఫ్రై అయితే చాలు, చక్కగా ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. ఇప్పుడు చిన్న ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాను కదా, దాన్ని వేసేసాను. వేసి చక్కగా కలుపుకుందాము, ఫ్రై చేసుకుందాము. ఈ sweet corn paratha అనేది పిల్లలకే కాదండి, పెద్దలకు కూడా హెల్త్కి చాలా మంచిదండి. చాలా పోషక విలువలు ఉంటాయి కదా. చక్కగా అన్నీ అనేవి చెందుతాయి పిల్లలకి. ఎప్పుడు చేసే చపాతీ కాకోకుండా ఇలాగా వెరైటీగా చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా, అందుకనేసి కొంచెం వెరైటీగా నేను స్వీట్ కార్న్తో paratha చేసి చూపిస్తున్నానండి. ఈ ఉల్లిపాయలు అనేది కొంచెం సాఫ్ట్గా అయిపోయిన తర్వాత మనము మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ మిక్స్ని దీనిలో యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసి చక్కగా అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇప్పుడు అంతా కలిసిపోయినట్టుగా ఉంది కదా, ఆయిల్ అనేది చక్కగా అది పీల్ చేసుకుంది. ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు యాడ్ చేస్తున్నాను. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి కారం యాడ్ చేస్తున్నానండి. తర్వాత ఉప్పు ఒక పావు టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. రుచికి సరిపడేట్టు వేసుకోండి. ఒకసారి మీరు ఎలా తింటారో టేస్ట్ చూసుకొని కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. మరి ఎక్కువ కాదు తక్కువ కాదు. అంటే కొంచెం నిమ్మకాయ కూడా పిండుతాను, చూసి వేసుకోండి. తర్వాత ఇలా వేసి అంతా బాగా కలిసేలాగా ఈవెన్గా కుక్ అయ్యేలాగా చూసుకోండి ఒకసారి. దీన్ని సిమ్లో పెట్టేసి మంటని ఫ్రై చేసుకుందామండి. అంతా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు మనం దీనిలోకి ఒక హాఫ్ టే ఒక టేబుల్ స్పూన్ వచ్చేసండి చాట్ మసాలా యాడ్ చేస్తున్నాను. చాట్ మసాలా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది కదా. మీ దగ్గర మ్యాగీ ప్యాకెట్ ఉన్నా వేయండి, లేదంటే చాట్ మసాలా అయినా వేయండి. రెండిట్లో ఏది వేసినా పర్వాలేదు. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చేసి జీరా పౌడర్ అండి, వేయించి పౌడర్ చేసి పెట్టుకున్నానండి. ఆ పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసి అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత దీనిలో ఈ మసాలాల్లోంచి పచ్చివాసన రాకోకుండా బాగుండడానికి కోసం ఇంకొంచెం ఫ్రై చేస్తున్నానండి.
ఫ్రై చేసి పెట్టుకున్న తర్వాత దీనిలో మనము కొత్తిమీరని యాడ్ చేసుకుందాము. పచ్చిమిర్చి డైరెక్ట్గా తింటారు అనుకుంటే పిల్లలు వేసుకోవచ్చు. పిల్లలు పెద్ద పిల్లలు ఉన్న వాళ్ళైతే, చిన్న పిల్లలు ఉన్న వాళ్ళైతే ఇలా మిక్సీ పట్టేసి స్వీట్ కార్న్లో వేసేయండి. ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేశానండి. అంతేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. అంతా కలిసిపోయింది. ఇది చల్లారాక నిమ్మకాయ పిండుకుందాము. ఇప్పుడు పిండిని మనము ముక్కలుగా కట్ చేసుకుందాము. చక్కగా అంతా ఒకసారి బాగా కలిపేయాలండి. కలిపేసుకున్న తర్వాత మనకు ఎంత సైజ్ కావాలనేది చూసుకొని కట్ చేసుకుందాము. మరీ పెద్దగా వద్దండి, కొంచెం మీడియంగా ఉంటే చాలు. ఇలాగా చక్కగా ఉండలాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక పిండి ముద్దని తీసేసుకొని సన్నగా ఒత్తుకుందామండి. ఎందుకంటే అది లావుగా ఉంటే కుక్ అవ్వదు, మనం ఫోల్డింగ్ చేస్తాం కదా, అందుకనేసి చిన్న ఉండని తీసుకోవాలి. దీన్ని పల్చగా ఒత్తేసుకుందాము. ఒత్తేసుకున్న తర్వాత అంతలోగా sweet corn మిక్స్ ఉంది కదా, దానిలో మనము ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని పిండేసుకుందాము. పిండేసి అంతా బాగా ఒకసారి కలిసేలాగా కలిపేసుకోవాలి. ఈ కలిపేసుకున్న తర్వాత ఈ మిక్స్ని కోన్ టైప్లో ఇలా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత అంచులు ఊడకోకుండా కొంచెం వాటర్ని అప్లై చేస్తున్నాను. అప్లై చేసి నేను చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోండి. అంటే ఎప్పుడు చపాతీ అంటే రౌండ్గా ఉంటుంది, లేదంటే స్క్వేర్ టైప్లో ఉంటుంది అనేసి పిల్లలు ఇచ్చేస్తుంటారు కదా, ఇలా ఉంటే కొంచెం వెరైటీగా ఉంటుంది అనేసి నేను ఇలాగా ట్రై చేస్తున్నానండి. కొంచెం ఇలా యాంగిల్ మారితే బాగా చక్కగా పిల్లలు తింటారనేసి ఈలోగా నేను ప్యాన్ పెట్టేసుకున్నానండి. పెట్టేసి దాని మీద నేను చపాతీని వేసేసాను. వేసి చక్కగా మీడియం ఫ్లేమ్లో కాల్చుకుందాము. ఎందుకంటే ఈ ఫోల్డింగ్స్ ఉన్నాయి కదా, దీని మీద ఆయిల్ని కానీ బటర్ని కానీ లేదా నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి. నేను ఆయిల్ని వేసి కాలుస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మొత్తం ఈవెన్గా కుక్ అయ్యేలాగా ఫ్రై చేసేసుకోండి. నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా thanks అండి. నేను ఇంతవరకు వెళ్తానని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మీ అందరి సపోర్టింగ్ వల్ల నేను థౌజండ్కి దగ్గరలో ఉన్నానండి. Thank you అండి. మీకు ఎలాంటి న్యూ రెసిపీస్ కావాలన్నా కానీ నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. థౌజండ్ దగ్గరికి అయితే వెళ్ళాను కానీ ఫోర్ థౌజండ్ వాచింగ్ అవర్స్ అవ్వాలండి, అదైతే పూర్తవ్వలేదు. నా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే అది కూడా పూర్తిగా అయిపోతుందని అనుకుంటున్నానండి. Thank you అండి ఆల్ ఆఫ్ you. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే sweet corn paratha రెడీ అయిపోయిందండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.